America Muchatlu రోజు ముచ్చట ఏంటి అంటే, ఇది ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్ సండే రోజు. ఇంకా రోజు అందరం కలిసి బయటకు వెళ్దామని చెప్పి, అంటే లంచ్కి రెస్టారెంట్కి వెళ్దామని డిసైడ్ చేసుకున్నాము. సో ఇంకా ఇక్కడ వచ్చేసి మేము మా మరిది వాళ్ళు ఒక కార్లో వస్తున్నారు, మేము ఒక కార్లో వస్తున్నాం అనమాట. సో మా కార్లో వచ్చేసి నేను, మా హస్బెండ్ అండ్ ట్విన్ బేబీస్, మా మమ్మీ అండ్ లోవికి వస్తున్నాము. సో ఇంటి దగ్గర నుంచి ఊబర్లో స్టార్ట్ అయ్యామన్నమాట. అండ్ అక్కడ రెస్టారెంట్ వచ్చేసి మేము యాక్చువల్లీ ప్లాట్ఫామ్ సిక్స్టీ ఫైవ్కి వెళ్దాం అనుకున్నాం. ఎందుకంటే హైదరాబాద్లో ఏ రెస్టారెంట్స్ టేస్ట్ ఉంటాయి అనేది ఎప్పుడూ తెలియదు కాబట్టి మా మరిది వాళ్ళు ఏ రెస్టారెంట్ చెప్తే అక్కడికి వెళ్తున్నాం అనమాట. సో మామూలుగా అయితే మనం యూట్యూబ్లో అక్కడ యుఎస్ఏలో ఉన్నప్పుడు యూట్యూబ్లో వీడియోస్ చూసి ఓకే ఈ రెస్టారెంట్కి వెళ్దాము అంటే చూసి తినాలనిపిస్తుంది కదా, అలా వేరు. అండ్ ఇక్కడికి వచ్చాక తినడం అంటే తి టేస్ట్ ఏ రెస్టారెంట్ బాగుంటే అది తినడం వేరుగా ఉంటుంది కదా. ఎందుకంటే అక్కడ యూట్యూబ్లో ఎక్కువగా బిసి బిసి గురించి చూసాము. అండ్ ఆ రెస్టారెంట్కి ఆల్రెడీ మేము వీసా అపాయింట్మెంట్ ఉన్నప్పుడు వెళ్ళామన్నమాట. సో మాకైతే అంత టేస్ట్ అయితే నచ్చలేదు. సో ఇంక ఇక్కడ ప్లాట్ఫామ్ సిక్స్టీ ఫైవ్ బాగుంటుందని చెప్పారని చెప్పేసి ఇంకా అక్కడికి వచ్చాము. ఆల్రెడీ మేము మేము లోపలికి వచ్చేసరికి మా మరిది వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, అక్కడ ఎదురుగుండా కూర్చున్నారు కదా. సో వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు, మా కో సిస్టర్కి వాళ్ళందరూ. ఇంకా ఈ రెస్టారెంట్ ఎలా ఉంది అని చెప్పేసి జస్ట్ వీడియో తీస్తున్నాము. మేము వెళ్ళే టైంకి ఇంకా అంతగా ఎవరు రాలేదు, కొంచెం ఖాళీగానే ఉంది. మేము తిని బయటకు వచ్చేసరికి మొత్తం రెస్టారెంట్ అంతా ఫుల్ అయిపోయింది అనమాట. అసలు ఖాళీ కూడా లేదు. మేము కొంచెం ఎర్లీగా రావడం వల్ల లక్కీగా మాకు మాకు నచ్చిన ప్లేస్లో స్వీట్ దొరికింది. అండ్ ఇక్కడ మొత్తం అంటే అంత రెస్టారెంట్ చూసి ఎక్కడ కూర్చుంటే బాగుంటుంది, అందరికీ సరిపోవాలి కదా, సో అందరం సరిపోయేలాగా కూర్చోవడానికి ఈ ప్లేస్ సెలెక్ట్ చేసుకున్నాము. అండ్ లోవిక్ వీక్షిక వచ్చేసి మా మరిది వాళ్ళ పాప. సో వాళ్ళిద్దరిని మాత్రం అక్కడ ఎంట్రన్స్ అంటే ట్రైన్ వచ్చే ఎంట్రన్స్ ఉంటుంది కదా, అక్కడ పెట్టాము. అండ్ నేను జస్ట్ ఇక్కడ వీడియో తీస్తున్నాను. అండ్ నేను వీడియో తీద్దాము అంటే ట్రైన్ ఇలా ఫుడ్ తీసుకొని వస్తుంది కదా, అది తీద్దాము అనే టైంకి ట్రైన్ ఫాస్ట్గా వచ్చేస్తుంది. నేను ఫోన్ తీసి పెట్టే లోపల అయిపోతుంది. ఇంక ఇక్కడ అది ఇది వచ్చేసి పన్నీర్ రోల్ ఏదో అనుకుంటా, ఇదైతే బాగానే ఉంది. అండ్ కొన్ని ఐటమ్స్ అయితే అంతగా టేస్ట్ బాగాలేదు. మష్రూమ్ ఏదో అపిటైజర్ ఇచ్చారు, బట్ అదైతే అంత టేస్ట్ ఏం బాగాలేదు. అండ్ ఈ స్వీట్ కార్న్ది కూడా బాగానే ఉంది, పిల్లలకి కూడా కొంచెం పెట్టాము.
ఎక్కువగా లోవిక్ ఇచ్చిక ఇవి స్వీట్ కార్న్దే తిన్నారు. సో ఇంకా అక్కడ రెస్టారెంట్లో భోజనం అయిపోయిన తర్వాత మేము నెక్సస్కి వచ్చాము. సో షాపింగ్ చేయడానికి అనమాట. అక్కడ ఇలా డైనోవర్సే అని చెప్పేసి డైనో యూనివర్స్ లాగా ఏదో పెట్టారనమాట. సో లోవిక్ అయితే డైనోసార్ అంటే బాగా ఇష్టం కదా, ఇంకా అక్కడ వాడు నిలబడి చూస్తున్నాడు. అండ్ లోపలికి వెళ్ళాక కింద ఫ్లోర్లో ఇలా డైనోవర్సే అని చెప్పేసి ఒక ఈవెంట్ లాగా పెట్టేశారు. సో దీనికైతే ఛార్జెస్ పడతాయి. అండ్ మేము లోవిక్ చాలాసేపు అడిగాడు తీసుకెళ్ళమని. ఆల్రెడీ యూఎస్ఏలో ఎక్కువగా చూసేది విత్ డైనోసారే, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇదే డైనోసార్ చూసి, అండ్ అక్కడ చాలా పెద్ద క్యూ ఉందన్నమాట లోపలికి వెళ్ళడానికి. సో ఇంకా వాడు అక్కడ నుంచొని చూసిన తర్వాత ఇది ఎక్కుతానన్నాడు. సో మా హస్బెండ్ లోవిక్ కలిసి అది ఎక్కారు. అండ్ నేను లోలా మా లోలాక్షి మా హస్బెండ్ అండ్ లోవిక్ ఎక్కారనమాట. సో లౌక్య అండ్ మా మమ్మీ అండ్ మా కో సిస్టర్ వాళ్ళ బాబు వాళ్ళ మమ్మీ వాళ్ళేమో ఇంటికి వెళ్ళిపోయారనమాట. సో మా కో సిస్టర్ చైతన్య అంటే మా మరిది వాళ్ళు వేరే షాపింగ్ చేస్తున్నారనమాట. సో ఇక్కడ వాళ్ళు మొత్తం అంటే ఇది మీకు జస్ట్ చూపిస్తున్నాను. ఇక్కడ టికెట్ తీసుకొని ఎక్కేసి వాళ్ళు ఒక రౌండ్ రౌండ్ అప్ చేశారు. ఈ లోపల నేను కొంచెం షాపింగ్ చేయడానికని కొన్ని షాప్స్ అయితే తిరిగాను. ఆ షాపింగ్ చేసేటప్పుడు అయితే నేనేం వీడియో తీయలేదు. అండ్ ఇక్కడ మీకు కింద ఎలా ఉంటుంది అంటే లోపలికి వెళ్ళినా మనకి ఇదే కనిపిస్తుంది, పైనుంచి అయితే ఇంకా బాగా కనిపిస్తుంది. పిల్లలు అయితే లోపలికి వెళ్తే ఎంజాయ్ చేస్తారు. సో లోవిక్ అయితే చాలా అడిగాడు తీసుకెళ్ళమని, బట్ యూఎస్ఏలోనూ సేమ్ డైనోసార్ ఇక్కడ సేమ్ డైనోసార్ సేమ్ చూస్తాంలే అని చెప్పి ఇంకా వాడిని తీసుకెళ్ళలేదు. సో ఇంకా వాళ్ళు ఇలా రైడ్కి వెళ్తున్నారనమాట. బేబీని మా హస్బెండే పట్టుకున్నారు. సో వాళ్ళు రైడ్కి వెళ్ళాక నేను కొంచెం రిలయన్స్ ట్రెండ్లో షాపింగ్ చేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. అండ్ ఆ తర్వాత మేము నైట్కి ఇంకా బస్ ఎక్కి ఆకివీడు వెళ్ళిపోయాము. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మీకు ఈ ముచ్చట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఏ ముచ్చట కావాలి అనేది కూడా కమెంట్ చేయండి. ఇక్కడ వరకు కన్నా మీరు వీడియో వాచ్ చేసి ఉంటే thank you so much for watching my video అండి. బాయ్.